ఛాలెంజ్ పద్ధతిలో అమరావతిని నిర్మిస్తామని ముఖ్యమంత్రి Chandrababu స్పష్టం చేశారు. నూతన రాజధాని నిర్మాణానికి సింగపూర్, జపాన్లు ఆసక్తి చూపుతున్నాయన్న ఆయన పదహారు వందల తొంభై ఒక్క ఎకరాలు అమరావతి డెవలప్మెంట్ పార్ట్నర్కు అప్పజే అప్పజెప్తామన్నారు. మూడు ఫేజ్లలో రాజధాని భూములను అప్పగిస్తామని తెలిపారు. ఫేజ్ వన్లో అమరావతి డెవలప్మెంట్ పార్ట్నర్కు రెండు వందల ఎకరాలు ఇస్తామన్నారు. అమరావతి ఖ్యాతిని పెంచేందుకు నిరంతరం తాను శ్రమిస్తుంటే కొంతమంది దుర్మార్గపు రాతలు రాస్తూ ప్రజల్లో అభద్రతాభావం కలిగిస్తున్నారని వ్యాఖ్యానించారు.
Hundred acres they have given four crores per acre. Fifty acres nominal price ఇస్తాం, చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఐకానిక్ బిల్డింగ్ కట్టాలి కాబట్టి ఫిఫ్టీ ఏకర్స్ ఇస్తే ఐకానిక్ బిల్డింగ్ అక్కడ వస్తుంది, దానికి ఫిఫ్టీ ఏకర్స్ ఇస్తాం. అందులో కూడా వచ్చే లాభాలు మార్కెట్ చేస్తే మనకు ఫార్టీ టూ పర్సెంట్ వస్తే వాళ్ళకి ఫిఫ్టీ టూ ఎయిట్ పర్సెంట్ వాళ్ళకి వెళ్తాయి షేర్లో. ఆటోమేటిక్గా ఎంతకి ఇచ్చినా, ఇప్పుడు నేను రెండు వందల ఎకరాలు ఇచ్చాను అనుకోండి, నాలుగు కోట్లు ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్ అవుతుంది. ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్కి ఏం చేయాలి? ముందు వాడు మార్కెట్ చేసి ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్ అప్పు కట్టేసి ఇక్కడ పే చేశాడు కదా, మళ్ళీ కన్స్ట్రక్షన్ ఛార్జెస్ అన్నీ కట్టి ఆ పైన లాభాలు వస్తే ఇద్దరు కూడా fifty eight forty two percent తీసుకుంటారు. ఈ ఫిఫ్టీ ఏకర్స్ మాత్రం ఫ్రీగా నామినల్గా ఇస్తే అమ్మిన తర్వాత మనకు ఫార్టీ టూ పర్సెంట్ వస్తుంది, వాళ్ళకి fifty two percent fifty eight percent వెళ్తుంది. ఒరిజినల్గా వాళ్ళు ఫ్రీగా ఇమ్మని చెప్పి అడిగారు, అది కూడా కాదు, ఇద్దరం పంచుకుంటామని చెప్పాం. That is the understanding, we are working with them. అదే మరిగా మిగిలిన కూడా వర్కౌట్ చేస్తున్నాం. ఈరోజు కొంతమంది అయితే ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారంటే, ఆడేదో సెక్రటరియట్ కుంగిపోయిందని రాస్తారు. ఎంత దుర్మార్గమైన కార్యక్రమాలంటే ఏం చెప్పాలో నాకైతే అర్థం కాలేదు. కానీ కొంతమంది ఇది చాలా పెద్ద నేరం కూడా. ఇన్సెక్యూరిటీ క్రియేట్ చేయడం పత్రికలు కూడా భావ్యం కాదు, ఒక సెబటైజ్ చేయడం కూడా భావ్యం కాదు. నేను I'm very clear on that. వాస్తవాలు ఉంటే మీరు అక్కడికి వెళ్ళొచ్చు, ఐదు నిమిషాలు చూడొచ్చు. చూసిన తర్వాత నిజంగా ఉంటే మీరు రాస్తే నాకేం బాధ లేదు, డెఫినెట్లీ నేను యాక్షన్ తీసుకుంటా. అడ్మినిస్ట్రేషన్ని, ప్రజల్ని ఒక భయభ్రాంతులు చేయాలనే కాన్స్పిరసీ చేయడం అనేది చాలా దుర్మార్గమైన కార్యక్రమం. దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా, గర్హిస్తున్నా. రాత్రింబొగళ్ళు మేమందరం కష్టపడి ఏ విధంగా చేయాలి, ఏ విధంగా అధికారులు రావాలి. పాపం నిన్నైతే చూస్తే ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలుగా హైదరాబాద్లో ఉండి, ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా హైదరాబాద్లో ఉండి, హైదరాబాద్లో ఉండే అనుబంధం తెంచుకోలేక బాధపడుతూ వస్తూ ఇక్కడికి వస్తానే వాళ్ళందరూ ఒక అనాథుల మాదిరిగా దిక్కుదోచని పరిస్థితి. ఇక్కడ ఎక్కడికి ఎక్కడ ఉండాలో తెలియదు, అకామిడేషన్ లేదు, అయినా కూడా మేము రావాలి నవ్వుతూ వస్తున్నారు. అలాంటి ప్రజల్లో అభద్రతా భావాన్ని క్రియేట్ చేయడం ఎంత నేరమో ఒకసారి మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది.